మొన్న కొడుతున్నాను. దోమ ఉందన్న, దోమను తెల్లదోమ.
తెల్లదోమ.
హలో,
ఓకే.
తెల్లదోమ అని ఆడాడ తల మారుతుంది చిగురు.
ఆహా.
హలో.
ఆ రెండింటికి ఏం కొట్టమంటే చెప్తేనే నేను వాళ్ళకి పెట్ట.
ఓకే ఓకే అండి.
నువ్వు అదే నువ్వు నీది నువ్వు చెప్పిన మందులే ఆడ తెప్పిస్తాడు, ఆడ తీసుకోను.
ఇప్పటిదాకా ఎట్లుందన్న మనకి రిజల్ట్?
అసలు నీట్ గా ఉందన్న.
ఓకే. మంచి పడిందా కాపు?
కాపు అంత గోడ.
కాపు బాగుపడిందా?
హలో, బాగా చెట్టుకి మామూలుగా అసలు ఒక కొమ్మకి 25-30 కాయలు ఉన్నాయి.
ఓకే ఓకే అండి.
ఇదే కాపు ఇంకొక తంతిగా నేర్పిస్తే 20 క్వింటాలు అవుతన్నా. ఎండిపోయిన చెట్టు
<laughs> ఓకే ఓకే అండి.
నీట్ గా ఉందన్నా. నువ్వు ఎట్నో నాకు దేవుడాలు తగిలేవు. యూట్యూబ్ చూసిన ఎవరు చెప్పినా డూబు చెబుతున్నారు.
ఆ.
నువ్వు చెప్పేవన్నా నాకు ఎండిపోయిన చెట్లు మాడి నల్లి కూడా తగ్గిపోయింది, గ్రోత్ నీట్ గా వస్తుంది.
ఎక్కడి నుంచి అన్న ఇప్పుడు చేసింది మీరు కాల్?
నేను మాది బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా కదా? Okay okay.
నా పేరు అయితే లాజరు.
ఉమ్.
తల కొద్దిగా మారుతున్నాయి అన్న, అదే కొమ్మ తెగులుగా.
ఓకే, కొమ్మ తగలదా? అదేం వరి కాదండి, రోకపొడి ఉంటది కదా.
అదే తెల్లదోమ రెండింటికి కలిపి చెప్పు, నేను వాళ్ళకి మనం తెచ్చాం కదా రోగాలు అయ్యి.
ఓకే ఓకే. లియోనస్ ఉందా? లియోనస్ తెలుసా?
నాకైతే తెలీదు అన్న, నాకు కొద్ది చదువు కూడా లేదు.
ఓకే ఓకే. తెల్లదోమకి నెక్స్ట్ ఆకు ఏదైనా ముడత అట్లా ఉన్నా కూడా ఇచ్చుకుంటది. నెక్స్ట్ వచ్చేసి దానికి తెగుళ్ళకి, ఈ తలమాడుకి ఏం చేస్తారంటే రోకపొడి, దాంతో పాటుకు వచ్చేసి మనకు తాకత్, ఈ రెండు కలిపి కొట్టినాం అనుకో తలమాడు క్లియర్ గా వెళ్ళిపోతది. చాలా మంచి రిజల్ట్ ఉంటది.
మీదే ఊరన్నా?
మంది కర్నూలు కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలం.
అసలు దగ్గరుంటే నేను నీ కాడకు వచ్చేవాడిని అన్న.
<laughs> ఓకే ఓకే అండి.
దగ్గరలేవు నువ్వు, చాలా దూరం ఉండవు. దగ్గరుంటే నేను అసలు నీ కాడకు వచ్చి ముందర నీకు నేను అసలు నేనేమనుకున్నా దేవుడికి గొలుచుకున్నా అన్న నిన్న.
ఉమ్, అవునా?
ఏ అసలు దోవంటాను చేయనన్న అందరూ అన్నారు ఎండిపోయింది ఎందుకు అబ్బాయి ఇంకా దానికి మందులు కొడతావు. అప్పటికే 80,000 రూపాయలు మందులు కొట్టా, వాళ్ళు చెప్పి వీళ్ళు చెప్పి.
ఓకే.
ఎక్స్ బోనస్ గాసియా అనాబి అని ఇంబోటో అని చాలా ఉన్నాయి, అన్ని కొట్టానన్నా.
అవునులేండి.
కొట్టి కొట్టి ఇక లాభం లేదు. ఎందా చూసినా కూర్చొని ఎట్టిన చేలు చూస్తా ఉంటే నీకు తగిలింది.
ఓకే.
బాగా రిజల్ట్ వచ్చింది, బాగా పూత పిండి గోడ దిగింది.
చేను బాగా నలుపు వచ్చేసింది, గ్రోత్ వచ్చేసింది,
ఓకేనా.
ఇంత తంతి దిగింది,
రిజల్ట్ బాగుంది కదన్నా మనం చెప్పినవి అయితే.
బాగుంది అన్న. ఇది మూడో టిప్ మొన్న ఆ మందు కొడుతున్నా ఇవాళ.
ఓకేనా.
అదే ఇప్పుడు ఆ నెక్స్ట్ నాలుగో టిప్పుకి ఇప్పుడు నువ్వు చెప్పిన మందులు కొడతాను, లేదు నాకేం తెలియదు అన్నా, నువ్వు వాళ్ళకి నేను ఫోన్ పే కొట్టమంటే కొడతాను వాళ్ళకి మొన్నట్లాగా.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు మందు వేస్తున్నాను, మందు అయిపోయింది సాయం మధ్యాహ్నానికి, అక్కడి నుంచి నేను ఫోన్ పే కొడతా
సరే సరే అన్న.
వాళ్ళకి. నాకేం మందుల పేర్లేం తెలీదు.
నేను చెప్తానండి వాళ్ళకు.
చెప్పు, అదే బాపట్ల జిల్లా లాజర్ అని చెప్పు.
ఓకే ఓకే.
ఇంకొల్లు.
ఇంకోళ్ళకేనా?
ఇంకొల్లుకే మొన్నంట గుంటూరు పోయి గుంటూరు నుంచి చీరాల వచ్చి చీరాల నుంచి ఇంకొల్లుకి వచ్చిందంట.
సరే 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 అండి.
అంత కాబట్టి డైరెక్టర్ మనకి ఇంకోళ్ళకే వచ్చేటట్టు చూడు.
అవునులేండి అవునులేండి. ఇప్పుడు అక్కడికి వేస్తే బాపట్ల కంటే అక్కడ ఒంగోలుకి వెళ్ళి ఒంగోలు నుంచి అటు వస్తుంది.
అది మనకి ఒంగోలు నుంచి డైరెక్టర్ ఇంకోళ్ళకి వచ్చింది.
అవును.
ఈ అదంతా చుట్టూ ఒంగోలు నుంచి మళ్ళీ గుంటూరు పోయి గుంటూరు నుంచి చీరాల వచ్చి చీరాల నుంచి ఇంకోళ్ళు వచ్చిందంట. ఆ అబ్బాయి చెబుతున్నాడు.
అవునా, సరే సరే. ఇప్పుడు మార్పేద్దాంలేండి, దాంట్లో చెప్పి చేంజ్ చేపిస్తే ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తుంది ఒంగోలు నుంచి డైరెక్ట్ గా.
నీకు ఫోటో పెడతాను, మొన్నటిది ఇప్పుడుది,
ఓకే.
మామూలుగా బాగలేనప్పుడుది ఇప్పుడు బాగుండాలి, ఫోటో పెట్టి చూడు.
సరే సరేనా.
నీట్ గా వచ్చింది అన్న. అసలు ఆ కాపు అయితే తంతి దిగినట్టు సూదులు వచ్చినట్టే.
అవునులేండి.
నల్లి అయితే తక్కువగా ఉంది, ఈ 2-3 కంటే కొడుతుంటే.
ఓకే.
అది వరకు సెల్లు కొడితే సెల్లు అసలు కానొచ్చేది కాదు, వేలల్లో పడేవి.
అవునులేండి.
అట్లాంటి చేను మొత్తానికి నీ మూడో టిప్పు నీ మందుతో మారిపోయింది. ఇక నేను పొలం ఎత్తే నీ ఆధ్వర్యంలోనే వేస్తానన్నా,
ఓకే, thank you అన్న, thank you. Next year ఇంకా మంచిగా ఉంటుందిలేండి.
నువ్వు చెప్పిన మందులే కొడతానా.
నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ నుంచి ఫాలో కండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
అదే ఫస్ట్ నుంచే వేసిన కాడి నుంచి ఇక నీ మందుకు వాడను
సరే సరే అండి.
నేను. అసలు ఇది ఎన్ని సంవత్సరాలు పెట్టేస్తున్నా పొలం మానుకుందాం అసలు 7.5 లక్షలు పెట్టాను ఇప్పటికే.
అవునా?
7.5 లక్షలు పెట్టా. ఇప్పుడు సంతోషంగా ఉంది. అసలు డబ్బులు అసలు పెట్టుబడి అన్న వస్తాయి అనేది ఒక ధైర్యం వచ్చింది. లాభం కాదు, పెట్టుబడి వస్తే చాలు ఏటికి.
అదే మనం చెప్పేది కూడా కాస్ట్ తక్కువ ఉంటాయి కదండి.
కాస్ట్ తక్కువే. నేను అప్పటికి మా వాళ్ళకి ఇద్దరు ముగ్గురు చెప్పేట్టు కొట్టండి రా, పాపం అన్న చెప్పాడు అని చెప్తే సరే చూద్దాం కానీ నువ్వు కొట్టినా కానీ అంటున్నారు.
అవునా?
నాకు లైక్ చేయటం తెలియదు కానీ మా అబ్బాయి చేత చేపిస్తాను, నీకు లైకులు కొట్టమంటే లైకులు కొట్టిస్తా అన్న.
ఓకే ఓకే అన్న, thank you thank you అన్న.
నువ్వు ఒక మాట అన్నావు నువ్వు, నేను ముందరాడి లైకులు కొట్టొద్దు, నీకు రేట్ బాగా వస్తేనే కొట్టున్నా అని చెప్పి దానికి సంతోషం అన్న.
అదే అదే అన్న.
చాలా thanks అన్న. చెట్టు చేను కూడా కనీసం నా గుండెలు ఎత్తుకొచ్చింది.
Okay okay.
ఎండిపోయిన చెట్లు గుండెలు ఎత్తుకొచ్చింది అన్న. మొన్న తడిపెట్టాం, ఇవాళ తడిపెట్టి ఇవాళ 8 రోజులు.
ఓకే ఓకే అన్న.
ఈ తడిమి అయిపోయి బలం చల్లి మళ్ళీ వారానికి నీళ్లు పెడితే ఇక మామూలు సెట్ అయిపోద్ది అన్న. ఈ 15 క్వింటాలు కాపు లెక్క లేకుండా.
సరే సరే అండి, సరే మంచి మందులు పంపించండి.
సరే thanks అన్న. నేను మధ్యాహ్నం నీకు ఫోన్ చేస్తాను, వాళ్ళని నాకు ఆ మందులు ఏ చెప్పి వాళ్ళకి చెప్పి నువ్వు పెడితే ఎంత పేమెంట్ అని చెప్పి కొట్టిస్తా సాయంత్రం వేరే వాళ్ళ చేత.
ఓకే ఓకే ఓకేనా.
చాలా చాలా thanks అన్న.
Welcome అన్నా.
నువ్వు దగ్గర లేవు, దగ్గరుంటే అసలు నేను మామూలుగా నీ కాడ మందులు వచ్చి అసలు నీకు సన్మానం చేద్దాం అనుకున్నా షేర్ కాడ తీసుకొచ్చి.
వద్దులేనా, చాలా మాత్రం ఉంటే చాలన్నా. ప్రతి ఒక్క రైతు బాగుపడాలనేది మన ఆకాంక్ష.
అసలు ఏమన్నా అవునన్నా, ఇట్లాంటి చెప్పే వాళ్ళు చెబుతున్నారు కానీ యూట్యూబ్లో అది కొట్టి ఇది కొట్టి అంటారు. వాళ్ళు చెప్పేది కాస్ట్లు, ఆ కాస్ట్లు అనేది కొడితే 2 రోజులు ఉంటుంది, 3 రోజులు ఉంటుంది.
అవును
చేను నలుపుకు రావట్లేదు, మళ్ళీ ఆ ఇగురు రావట్లా ఈ కాస్ట్ మందులు కొట్టినా.
అవును.
మనం చెప్తున్న 3 టిప్పుల్లోనే చేను మారిపోయింది. ఎవరు చూసినా అసలు ఇదేంది, ఈ చేను ఏంది ఎట్లా తెచ్చావు, ఈ చేను ఏంది ఎట్లా తెచ్చావు, అసలు ఈ కాపు ఎట్ట పడితే మేము పీకేస్తావు అని అనుకున్నావు అని అంటున్నారు అన్న అందరూ.
<laughs> చెప్పా కదా వీడియోలో కూడా, దాదాపు అంటే 6 నుంచి 8, 9 క్వింటాల వరకు తీసుకొచ్చండి, పక్కా వాడుకోండి అని చెప్పా.
అవునన్న అవునన్నా, వెరీ వెరీ thanks అన్న. అన్న నా చేను ఎట్ట వచ్చినందుకు నేనే అసలు మొన్న 10 రోజుల కిందటైతే ముడసకుపోయి ఇగురు లేకుండా గ్రోత్ లేకుండా ఇవాళ సదరంగా ఎట్టొస్తుందని ఆకు ఇస్త్రీ చేసిన ఆకులాగా వస్తుంది.
ఓకే ఓకే
కర్రడ కర్రడ అంటుండ్రు మమ్మీ. ఎంతకమ్మ పెంటమ్మ కర్రడ కర్రడ అంటుండ్రు మమ్మీ నన్ను ఊకే.
ఇప్పుడు దాకా ఏ కొట్టారండి?
హలో
హలో, ఇప్పుడు దాకా ఏవే కొట్టారు?
అన్న, చాలా మందులు కొట్టాను, నాకైతే పేర్లు అయితే తెలీదు, కొద్దిగా నాకు చదువు లేదు. ఎక్స్ బోనస్, గ్రాసియా, ఈ సింబోటో ఏంటి చాలా, ఈ కేపను, జంపు
ఓకే,
ఇవన్నీ కొట్టానన్నా.
మనం చెప్పినవి కొట్టారు కదా.
మనం చెప్పిన 3 టిప్పులు ఇప్పుడు కొడతా, 3 టిప్పులు నేను ఇదే పాలే కొడుతున్నాగా, ఇది 3వ టిప్పు.
అదే అదే అదే.
అయితే అంత మామూలు చెట్టు కొమ్మ లేపితే ఒక కొమ్మకి 25 కాయలు, 20 కాయలు, 15 కాయలు తక్కువ లేవు, పోతా పిందె
అదే అదే అదే
మొత్తం పోయింది. అసలు నల్లి అంటూ లేదు. ఏడన్నా ఉంటే చెట్టు కొడతంటే ఒక 4 3 పడుతున్నాయి.
అదే మళ్ళా క్లియర్ అయిపోతుంది అది.
ఇప్పుడు ఈ మంత్ క్లియర్ అయిపోవాలి ఇక.
అదే అదే.
సరేనన్న, వెరీ వెరీ thanks అన్న. నేను సాయంత్రం మళ్ళీ ఇంటికి పోయినాక ఎవరు చేస్తాను ఫోన్ పేరు కొట్టిస్తాను, ఆ మందులు చెప్పు నాకు.
మంచిదన్నా.
సరే thanks అన్న.
ఉంటానా?
నిన్ను మటుకు నేను ఎప్పటికైనా కానీ నిన్ను ఈ చేను అయిపోయినాకైనా కానీ నీకు కలుస్తా.
సరే సరే లాజరన్నా, కలుద్దామన్నా.
సరేనా?
ఓకేనా?
సరే thanks అన్న.
మంచిదన్నా.